Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర 103వ భాగం. మమ్మీ మమ్మీ అంటూ సంతోషంగా లోపలికి వచ్చిన కొడుకుని చూసి, ఏంట్రా అంత సంతోషంగా ఉన్నావు? అక్కగాని కనిపించిందా? తనతో మాట్లాడవా అంటూ ఎగ్జైట్గా అడుగుతున్న శైలజను, నువ్వు అక్కని చాలా మిస్ అవుతున్నావు కదమ్మా. అందరూ నా కూతుర్ని ఎంతలా దూరం పెట్టినా నా తల్లి మనసు దాన్ని దూరంగా పెట్టనివ్వదు. కష్టం చెప్పుకోవడానికి కూడా ఎవరూ లేక పాపం ఎంత బాధపడుతుందో ఏంటో. నువ్వంత బాధపడాల్సిన అవసరం లేదు, మా అక్క చాలా సంతోషంగా ఉంది. నేనిప్పుడు అక్కడి నుండే వస్తున్నాను. నిజమా? అవునమ్మా, అక్క తన దగ్గర నాకు జాబ్ కూడా ఇచ్చింది. అక్క దగ్గర వర్క్ చేయబోతున్నా అనగానే షాక్గా, ఏంట్రా నువ్వనేది? నిజం మమ్మీ, అసిస్టెంట్ మేనేజర్ పోస్ట్ ఖాళీగా ఉందంటే నేను కూడా అప్లై చేశాను. తీరా చూస్తే నన్ను ఇంటర్వ్యూ చేసేది అక్కే. ఇదిగో తన చేత్తో తనే నాకు అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చింది. నిక్కీ ముఖాన్ని దోసిట్లోకి తీసుకుని, నిజంగానా నిక్కీ, అక్కని చూసావా? ఎలాగుంది? బాగుందా? చాలా బాగుందని చెప్పలేనమ్మా. అదేంట్రా అలా అంటావు? అవునమ్మా, తన హుందాతనం, తన మాట అన్నిట్లోనూ మార్పు తెలుస్తున్నా తన ముఖం మాత్రం రాముణ్ణి విడిచి వెళ్ళిన సీతలాగే కనిపిస్తుంది. అంటే ఏంట్రా నువ్వనేది? నిజమమ్మా, బావ మీద పంతంతో బయటకొచ్చేసింది. కానీ అక్కకి బావంటే చాలా ఇష్టం. కాకపోతే అతని ప్రవర్తన తన మనసుని గాయపరచడంతో తన నుండి దూరంగా ఉందామని వచ్చింది తప్ప మనసుని కట్టడి చేసుకోవడానికి చాలా కష్టపడుతున్నట్టుంది. దాని జీవితం బాగుపడుతుందంటావా నిక్కీ? ఖచ్చితంగా. అక్కే కాదు, అక్క గురించి బావ కూడా ఇలా ఫీల్ అవుతూ ఉంటాడు. త్వరలోనే అక్కని క్షమించమని అడిగి స్వయంగా తన ఇంటికి తీసుకెళ్తాడు. చూస్తూ ఉండు. నీ నోటి పుణ్యాన అలా జరిగితే ఎంత బాగుంటుందో. అది సరే గాని అక్క దగ్గర ఉద్యోగం అంటున్నావు, మీ నాన్నకి తెలిస్తే అంటుండగానే ఏం జరుగుతుంది ఇక్కడ అన్న ప్రభాకర్ గొంతుకి ఇద్దరూ ఉలిక్కిపడ్డారు. మిమ్మల్ని అడిగేది, ఏం చేస్తున్నారు ఇద్దరు? ఏం లేదు డాడీ, నాకు జాబ్ కన్ఫర్మ్ అయింది. ఆ విషయం అమ్మకి చెప్తున్నాను. ఎక్కడా? మార్కెటింగ్ డిపార్ట్మెంట్లో ఫలానా కంపెనీలో డాడ్ అని పేరు చెప్పగానే, కానీ ఆ కంపెనీ ఇక్కడ నుండి చాలా దూరం కదా. అన్నీ అలా అనుకుంటే ఎలా డాడ్? మంచి ఆఫర్ వద్దనుకుంటే ఎలా? సర్లే, ఫస్ట్ టైం జాబ్కి వెళ్తున్నావు, వెళ్ళేటప్పుడు ఏదైనా గుడికి వెళ్ళి వెళ్ళు అని సీరియస్గా చెప్పి వెళ్ళిపోతే హమ్మయ్యా అంటూ ఇద్దరూ ఊపిరి తీసుకున్నారు. ఆమె పెదవుల్లోని వణుకు చూసిన అతని పెదవుల్లో కన్నింగ్ స్మైల్ మెదులుతుంటే ఆ నవ్వు చూసిన నేత్ర గుండెల్లో భయం మొదలైంది. సరిగ్గా అప్పుడే పవర్ కట్ అవ్వడంతో ఒక్కసారిగా లిఫ్ట్ అంతా చీకటిగా మారిపోయింది. అంత చీకట్లోనూ అందంగా మెరుస్తున్న ఆమె ముక్కుపడక అతని పెదవుల్లో నవ్వుని తెప్పిస్తే నెమ్మదిగా ఆమె మీదికి ఒరిగాడు. చీకట్లో తన మీదకొస్తున్న అతని షాడోని చూసి భయంగా ఏం చేస్తాడోనని కళ్ళు మూసుకుని అతని షర్ట్ కాలర్ని గట్టిగా పట్టుకుంది. నెమ్మదిగా ఆమె మీదకి ఒరిగిన అరవింద్ హృది సవ్వడి నిశ్శబ్దంలో స్పష్టంగా వినిపిస్తుంటే తన చెవి దగ్గరగా, నిన్నిప్పుడు ఏం చేయగలనో తెలుసా అంటూ ఆమె నడుముని గట్టిగా నలిపేశాడు.
సన్నటి నోటి నుండి వచ్చిన చప్పుడు అంత నిశ్శబ్దంలోనూ అరవింద్ చెవిని చేరితే టైం నాకు బాగా కలిసొచ్చింది. ఇప్పుడు దీన్ని టచ్ చేస్తే ఖచ్చితంగా అరవింద్ గాడే అనుకుని చీకట్లో తడుముకుంటూ నెమ్మదిగా ఆమె నడుం మీద చేయి వేయబోయాడు విక్రమ్. కానీ ఆ చేతిని వెనక నుండి గట్టిగా పట్టుకున్న అరవింద్ అతను సరిగ్గా చెయ్యి వేసే టైంకి వెనక్కి విరిచేశాడు. అతను పెట్టిన కేక్కి లిఫ్ట్ అంతా ప్రతిధ్వనించడం, అప్పుడే లైట్స్ ఆన్ అయి లిఫ్ట్ స్టార్ట్ అవ్వడం ఒకేసారి జరిగాయి. అప్పటికే తనకి దూరంగా ఉన్న అరవింద్ని చూసి, ఏమైంది విక్రమ్, ఎందుకలా అరిచావు? అందరూ తన వైపే చూస్తుండటంతో అది ఏం లేదు, లిఫ్ట్లో ఏ పామైనా ఉందేమో, అది నీ ఫ్రెండ్ని కుట్టినట్టుంది అని అరవింద్ అనగానే పామా అనుకుంటూ అందరూ ఎవరికి వాళ్ళు కింద చూసుకున్నారు. పామన్న పదానికి భయపడి అరవింద్ని ఇంకా దగ్గరగా అతుక్కొని నిలబడింది నేత్ర. వాళ్ళిద్దరినీ చూసి స్టెల్లా నవ్వుకుంది. ఛ, ఇలా అయిందేంటి అని కసిగా పళ్ళు నూరాడు విక్రమ్. గ్రౌండ్ ఫ్లోర్ రావడంతో లిఫ్ట్ డోర్ ఓపెన్ అయి అందరూ బయటికి వెళ్ళిపోతుంటే అదురుతున్న గుండెతో అరవింద్కి దూరం జరుగుతున్న నేత్ర వెంట్రుకలు అతని షర్ట్ బటన్కి చిక్కుకుపోయి ఆ అంటూ చిన్నగా కేకేసి వాటిని నెమ్మదిగా విడదీయడానికి ట్రై చేస్తున్నా అవి రాలేదు. చూసావా నేత్ర, నువ్వు మా అరవింద్కి దూరంగా ఉండాలని చూస్తున్నా నీ శరీరం మాత్రం అతని నుండి దూరంగా వెళ్ళడానికి ఇష్టపడట్లేదు. గట్టిగా హెయిర్ని లాగేసి చూసావా తెంపుకోవడం ఎంత తేలికో అని ఇద్దరి వైపు కోపంగా చూసి వెళ్ళిపోతుంటే తన వెనకే వెళ్తున్న విక్రమ్ తన చేతిని విదిలించుకుంటూ కోపంగా, నేత్ర, వాడు కావాలని అబద్ధం చెప్పాడు. అబద్ధమా? అయితే నువ్వెందుకు అరిచినట్టు? అదేదో షాక్ కొట్టినట్టు అనిపించింది, అందుకే అరిచాను. అక్కడ పాము గీము ఏమీ లేదు అంటుంటే వెనక్కి తిరిగి కోపంగా చూసిన నేత్రకి తన దగ్గరికి వస్తూ, చూసావా, ఆడదానివి కాబట్టే భయానికి మరొకరి చేయి పట్టుకున్నావు. ఇప్పటికైనా నీ స్థానం ఎక్కడో, నువ్వు పట్టుకున్న చేయి అవసరం ఎంతో అర్థం చేసుకో. లేదంటే గాల్లో ఉన్న చేతిని దారిన పోయే ఎవడైనా ఎగరేసుకుపోగలడు అని చెప్పి స్టెల్లాతో కలిసి వెళ్ళిపోతున్నాడు. ఛా అనుకుంటూ అసహనంగా తను వెళ్ళిపోయింది నేత్ర. అరవింద్, దాన్ని పట్టుకోబోయినందుకు నా చెయ్యి విరిచావు కదా, నీ కళ్ళ ముందే దాని అణువణువును తడమకపోతే నా పేరు విక్రమే కాదు అని కసిగా అనుకుంటూ వెళ్ళాడు విక్రమ్. స్టెల్లాతో అరవింద్ బిహేవియర్ కళ్ళ ముందు మెదులుతుంటే కోపం కట్టలు తెంచుకుంటుంది నేత్రకి. ఏంటమ్మా భోంచేయకుండా ఏదో ఆలోచిస్తున్నావు? ఏం లేదాంటీ, ఆకలి లేదు. ఆకలి లేదా? లేక మనసు బాలేదా? నేను అనుకుంది సాధించే వరకు నా మనసు స్థిమితంగా ఉండదాంటీ. నువ్వనుకున్నది సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేత్ర. అలానే నువ్వు గెలిచేలోపు నీ భర్త ప్రేమని కూడా నువ్వు సొంతం చేసుకోవాలనుకుంటున్నాను. బాధగా తలంచుకుని, అంటే అతనికి నా మీద ప్రేమ లేనట్టే కదా ఆంటీ? ఉన్న ప్రేమని బయటికి తెచ్చుకోమంటున్నాను నేత్ర.
అసలు ఉంటేగా తెచ్చుకోవడానికి. అలా ప్రేమించే వాళ్ళు అతనికి అక్కర్లేదు. ఎందుకంటే అతని చుట్టూ రంగురంగుల సీతాకోక చిలుకలు ఉండగా నాలా ప్రేమించేవాళ్ళు అతనికెందుకు చెప్పండి? బాధగా నవ్వి, పొరపాటు పడుతున్నావు నేత్ర. ఆ రంగుల ప్రపంచం ఎప్పుడూ గాల్లో దీపంలా ఊగిసలాడుతూనే ఉంటుంది. అరవింద్ విషయంలో నువ్వు పొరపాటు పడుతున్నావనిపిస్తుంది. లేదు, నా కళ్ళు నన్నెప్పుడూ మోసం చెయ్యవు. కళ్ళతో చూసేదేదీ నిజం కాదు నేత్ర, మనసుతో చూస్తేనే ఎదుటి మనిషి ఎంత ఉన్నతుడో అర్థమవుతుంది అంటుండగానే, మమ్మీ నీకు వేరే పని పాట లేదా? ఎప్పుడు చూసినా నేత్రకిలాంటి క్లాసులు పీకుతూ ఉంటావంటూ వచ్చాడు విక్రమ్. నేనేమన్నాన్రా, ఆ పిల్ల జీవితంలో ఎదగడంతో పాటు భర్తతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. అదేం తప్పు కాదే. తప్పు ఒప్పు తర్వాత, ముందు నువ్వెళ్ళు, నేను డిజైన్స్ గురించి మాట్లాడాలి అంటూ సీరియస్గా చెప్పడంతో వీళ్ళ గురించి ఈ పిల్లకి ఎప్పుడు తెలుసుకుంటుందో ఏంటో అనుకుంటూనే బాధగా వెళ్ళిపోయింది లలిత. ఎందుకు విక్రమ్ ఆంటీని అలా అంటావు? ఆవిడ నాకేమీ చెడుగా చెప్పలేదుగా. మా మమ్మీ గురించి నీకు తెలియదు నేత్ర, సందు దొరికితే చాలు మంచి మానవత్వం గురించి క్లాసులు పీకుతుంది. సరే కానీ నువ్వేంటి ఈ టైంలో? నాకు తెలుసు నీ మనసేం బాలేదని, అందుకే కొన్ని డిజైన్స్ గీశాను, వాటి గురించి డిస్కస్ చేద్దామని వచ్చాను. అలాగా అంటూ ఇద్దరూ టేబుల్ మీద కూర్చొని ఆ డిజైన్స్ని చెక్ చేసే పనిలో పడితే నేత్ర మనసు మాత్రం తనని హగ్ చేసుకున్న అరవింద్ కౌగిలి గుర్తొచ్చి ప్రపంచంలో ఎక్కడా దొరకని ప్రశాంతత అతడి కౌగిట్లో తెలుస్తుంటే నాకెందుకు ఇలా అనిపిస్తుంది? అతనికి నా మీద లేని ప్రేమ నాకు మాత్రం ఎందుకుండాలి అంటూ కళ్ళు తుడుచుకుంది. ఏంటి నేత్ర, మీటింగ్లో జరిగిందే ఆలోచిస్తున్నావా? ఆ స్టెల్లా ఏం చేసి అరవింద్ని తన మాయలో పడేసిందా అని ఆలోచిస్తున్నాను విక్రమ్. స్టెల్లా ఒకటే అయితే పర్వాలేదు నేత్ర, అరవింద్కి తన కంపెనీలో పనిచేసే మోడల్స్ అందరితోనూ రిలేషన్ ఉంది. ఇది నువ్వు నమ్మినా నమ్మకపోయినా నిజం. బాధగా తలంచుకుంటే వాడి బిహేవియర్ని మార్చలేం, కానీ వాడు అనుక్షణం బాధపడుతూ ఉండేలా నువ్వు చేయొచ్చు. ఎలా? ఎలా అంటే ఏముంది, వాడు స్టెల్లాతో ఎలాగైతే ఉంటున్నాడో నువ్వు కూడా నాతో అలాగే ఉన్నావనుకో ఆటోమేటిక్గా అంటుండగానే షడప్ విక్కీ అని గట్టిగా అరిచేసింది నేత్ర. తడబడుతూ, కోపడుకు నేత్ర, నేను జస్ట్ నటించమన్నానంతే, అంత అవసరం లేదు. అతని బుద్ధి గడ్డి తినిందని నేను అదే పని చేస్తే అతనికి నాకు తేడా లేదు అని వార్నింగ్ టోన్తో చెప్పి డిజైన్స్ అన్నీ చెక్ చేసే పనిలో పడింది. అమ్మో, దీంతో జాగ్రత్తగా ఉండాలి, లేదంటే మొదటికే మోసం వచ్చేలా ఉంది అనుకున్నాడు విక్రమ్.